హైదరాబాద్ లోనూ అర్ధరాత్రి నుంచి వర్షం దంచుకొడుతోంది. పలు ప్రాంతాల్లో కురిసిన వర్షానికి రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. ఇవాళ కూడా హైదరాబాద్ లో వర్షం కురిసే అవకాశం ఉండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. రాత్రి నుంచి కురుస్తున్న వర్షంతో పలు చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరుతోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరం ఉంటేనే బయటకు రావాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచిస్తున్నారు. వర్షాలకు సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు, వర్షాలు కురుస్తున్నాయి, రోడ్లు మొత్తం నదుల్ని తలపిస్తున్న దృశ్యాలున్నాయి కొన్ని చోట్ల. వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు? ఎప్పటి వరకు ఇవే వర్షాలు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది?
ఈ వర్షాలు ఈ ఆవర్తనం కారణంగా మరికొద్ది రోజుల పాటు ఇదే విధంగా వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనం చూస్తే ములుగులో 120 అంటే 25 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. అదేవిధంగా హన్మకొండ, వరంగల్, వికారాబాద్, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో, సూర్యాపేట ఈ జిల్లాల్లో కూడా భారీగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా నిన్న సాయంత్రం నుంచి రాత్రి అత్యధికంగా వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా జూబ్లీ హిల్స్ సర్కిల్ పరిధి, అదేవిధంగా రాజేంద్ర నగర్, చందానగర్ ఈ సర్కిళ్ల పరిధిలో చాలా ఎక్కువగా వర్షపాతం నమోదైంది. ప్రధానంగా జూబ్లీ హిల్స్, షేక్పేట, గోల్కొండ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా దాదాపు 8-9 సెంటీమీటర్ల వర్షపాతం ఆ ప్రాంతంలో నమోదు కావడం జరిగింది. ఇక మిగిలిన ప్రాంతాలకు సంబంధించి అదే విధమైనటువంటి అంటే నిన్న సాయంత్రం నుంచి మేఘావృతమైంది. అదేవిధంగా వర్షం కురుస్తూనే ఉంది, ఎక్కడ ఆగట్లేదు. కొన్ని ప్రాంతాల్లో ఆగినా మరికొన్ని ప్రాంతాల్లో ముసురుతో అదే విధంగా వర్షం కురుస్తూనే ఉంది. ఇది ఇదే విధంగా 2-3 రోజుల పాటు వాతావరణం ఉండేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్ నగరం అంతా కూడా క్లౌడీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు రోడ్ల అన్నింటిపైన ఆ నీళ్లు నిలిచి ఉండడం, కొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షం పడ్డప్పుడు ఆ నీళ్లు అదేవిధంగా నిలిచి ఉండడం కారణంగా వాహనాలు చాలా స్లోగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు రాష్ట్రంలోని అనేక జిల్లాలకు కూడా ఈ రోజు రేపు ఎల్లో అలర్ట్ను, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్ను అనేక జిల్లాలకు మనకు ఇటు చూస్తే ఆదిలాబాద్, అదేవిధంగా కొమరంభీం, అదేవిధంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఏవైతే ఛత్తీస్గఢ్ ఆనుకొని ఉండేటువంటి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు అన్నింటికి కూడా ఆరెంజ్ అలర్ట్, ఆ బార్డర్ జిల్లాలన్నింటికి కూడా ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయగా వాటి పక్కన ఉండేటువంటి అన్ని జిల్లాలకు పైనుంచి కింది వరకు నల్గొండ వరకు కూడా మొత్తం ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఇది 2-3 రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో చాలా హెవీ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి ఆ 3-4 గంటలకు ఒకసారి వాతావరణ శాఖ అధికారులు ప్రత్యేకంగా ఆయా జిల్లాలకు ఉండేటువంటి ఆ అలర్ట్ను చేంజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు,
కొన్ని సందర్భాల్లో కొద్దిసేపు మాత్రమే భారీ వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసినటువంటి సందర్భాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఆ అధికారులను అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో హైడ్రా, అదేవిధంగా జిహెచ్ఎంసీ కొంత కోఆర్డినేషన్తో పనిచేయాలి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా ప్రధానంగా అనేక ముఖ్యమైనటువంటి రోడ్లపైన ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి నేపథ్యంలో హైడ్రా, ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి విభాగాల అధికారులు ఆయా ప్రాంతాల్లో వచ్చేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఉమ్మడిగా పరిష్కారం చేయడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించినటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఉండేటువంటి కంట్రోల్ రూమ్కు వచ్చినటువంటి ఫిర్యాదులను ఇమ్మీడియట్లీగా ఆయా విభాగాలకు చేరవేస్తూ అక్కడ ఇబ్బందులు రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. అనేక ప్రాంతాల్లో అంటే ఈ వర్షాలు వచ్చినాయంటే చాలు జిహెచ్ఎంసీ కాల్ సెంటర్ 24 గంటల పాటు యాక్టివ్గా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సమస్యను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు పనిచేయాలని జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ కూడా వాళ్ళకి ఆదేశించడం జరిగింది. ఇక ప్రధానంగా మనం చూస్తే ఈ వర్షాలు మరొక 2-3 రోజుల పాటు ఇదే విధంగా ఉండేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. సుమా,
రాముడు, అంటే తెలంగాణ వ్యాప్తంగా ఏ జిల్లాలో ఎక్కువ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది? అంటే రెడ్ అలర్ట్ కూడా కొన్ని ప్రాంతాలకు జారీ చేశారు కదా.
ఎస్, ప్రధానంగా మనం చూస్తే ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఏపీకి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని జిల్లాల్లో మనం భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, హన్మకొండ, మంచిర్యాల, అదేవిధంగా ఆదిలాబాద్, నిర్మల్ ఈ అన్ని జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. వాటిని ఆనుకొని ఉన్నటువంటి మిగతా జిల్లాలు ఇటు ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి వరంగల్ తో పాటు ఉమ్మడి నల్గొండలోని పలు జిల్లాలకు, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్లో 1-2 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఈ రోజు కొనసాగుతుంది. దానివల్ల ఆ జిల్లాల్లో చాలా హెవీగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే 40 నుంచి 50, 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా గ్రేటర్ పరిధిలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో కూడా మొత్తం మబ్బులతో కూడినటువంటి వాతావరణం ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొంత అలర్ట్ తక్కువగా ఉన్నప్పటికీ వాతావరణం చూస్తే మొత్తం క్లౌడీగా ఉండడం, వర్షం కొంచెం ఎక్కువగా నమోదు కావడం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా 3-4 గంటలకు ఒకసారి వాతావరణ పరిస్థితులు మారిపోతున్నాయి కాబట్టి అందుకు అనుగుణంగా ఆ వాతావరణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కూడా ఇటు జిల్లాలకు ఇస్తున్నటువంటి వార్నింగ్స్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం దాదాపు 6-7 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుండగా 8 నుంచి 10 జిల్లాలకు మాత్రం ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్నట్టు, ఎల్లో అలర్ట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay,
దాంతో దాదాపు సగం జిల్లాలకు పైగా మన తెలంగాణ రాష్ట్రంలో సగం జిల్లాలకు పైగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా జిల్లాల్లో నార్మల్గా తుంపరు తుంపర్లుగా లేదా చిన్నగా అక్కడక్కడ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
thank you Ramudu.